నమస్తే, welcome to Kiran T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఎవర్ ట్రెండింగ్ radha manohar das గారు. నమస్తే సార్.
అమ్మ హరే కృష్ణ తల్లి.
సార్, మీతో ఎన్నో ముచ్చట్లు చెప్పాలి, ఎన్నో మీ దగ్గర నుంచి జ్ఞానం పొందాలి అనేసి ఇవాళ నేను నా ఇంటర్వ్యూని స్టార్ట్ చేయబోతున్నాను.
అమ్మ
సో ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే, caa సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్, ఇది భారతదేశానికి ఎంతవరకు ఉపయోగం, మంచిదేనా?
అమ్మ మొదటి caa ఏంటి దాని అర్థం ఏంటమ్మా?
caa Citizenship amendment act
ఇప్పుడు ఇక్కడ జీతం ఎవరికి ఇస్తారు ఈ ఆఫీసులో? ఇక్కడ పనిచేసే వాళ్ళకి. పక్క ఆఫీసులో పనిచేసేవాడు ఇక్కడ జీతం అడగకూడదుగా కదా. అలా ఈ దేశంలో ఎవరు ఉండాలి? ఈ దేశానికి సంబంధించిన వాళ్ళు ఉండాలి కదా. సో మేము ఈ దేశంలో ఈ సంస్కృతితో మేము కలిసి ఉండలేం అనుకునే పందుల కోసం పక్కన ఓ దేశం ఇచ్చాం మనం. ఆ పందుల కోసం పాకిస్తాన్ ఇచ్చాం. సో కాబట్టి మన గోనగన్నారెడ్డి డైలాగ్ చెప్తాను, నేను ఆడా ఉంటా నేను ఏడా ఉంటా అవి చెప్పకూడదు కదా. మొన్న కర్ణాటక అసెంబ్లీలో ఆడెవడో పంది, పందులు హట్ అవుతాయి, పందులను క్షమించుగాక, పాకిస్తాన్కి జై అన్నాడు వాడు. తినేది ఎక్కడ నువ్వు? ఇక్కడ. ఉండేది ఎక్కడ? ఇక్కడ. నువ్వు జై చెప్పదలిస్తే అక్కడికి వెళ్ళిపో కదా. కాబట్టి if you are not abide the rules of this country, where you can happily lead your life, you can go there కదా.
అంటే ముస్లిమ్స్ తప్ప
అది ముస్లిమ్సా క్రైస్తవులా అని కాదు టాపిక్. ఈ దేశంలో ఈ దేశస్తులు ఉండాలి. ఎవడంటే ఆడు ఉండటానికి ఇదైతే సత్రం అయితే కాదు.
ప్లేస్. ఓకే,
పోనీ ఇంకెవరన్నా కంట్రీలో అలా సత్రాలంటే చూపించాను. సత్రాల కంట్రీ కాదు, పత్రాల కంట్రీ. పత్రం ఉండాలి. ఇప్పుడు మీరు ఎయిర్పోర్ట్కి వెళ్ళారండి, లోపల రానిచ్చేస్తారు ఊరికే. ఆ స్టార్టింగ్లో ఏమడుగుతారు? ఆధారు. టికెట్ ఉన్నా సరే ఆధార్ చూపించాలి. నువ్వు టికెట్ చేసినప్పుడు ఆధారే అడుగుతాడు, అయినా కూడా మళ్ళీ ఆధార్ చూపించాలి. మళ్ళీ అక్కడ మనం కలెక్ట్ అక్కడ లగేజ్ ఇచ్చేసినప్పుడు మళ్ళీ కలెక్ట్ చేసుకుంటే మళ్ళీ చూపించాలి. ఎందుకు? సిస్టమ్. నీకు నచ్చకపోతే నీ ఇష్టం కదా.
right
You should not say మా ఇష్టం నా ఇష్టం, నీ ఇల్లు కాదు అది, అవునా? కాబట్టి ఈ దేశం సత్రం కాదు, సిస్టమేటిక్గా ఉండాలి. ఆధారాలు ఉండాలి, ఆధారాలు ఉండాలి.
రైట్.
ఏదో దారులు దొడ్డిదారులు కుదరవు, ఓన్లీ రహదారి అంతే. కాబట్టి caa చట్టం ఎవరినా వ్యతిరేకిస్తే వాడు ఈ దేశస్థుడు కాదు, అంతే సింపుల్.
నువ్వు ఇప్పుడు ఇక్కడికి ఎవడో తలుపు తోసుకుని వచ్చేసాడండి. తోసుకుని ఎందుకు వచ్చాడు? బద్దలు కొట్టుకు వచ్చాడు అంటే ఏంటండి అర్థం? వాడు దొంగ, వాడు దొంగ. దొంగడు ఎందుకు ఉండాలి ఇక్కడ? మీ మీ ఆఫీసులో ఎంప్లాయీస్ ఉండాలి, దొంగోడు ఎందుకు ఉండాలి? సో వాడు దొంగోడని కనిపెట్టారు, మీరేం చేస్తారు ఇప్పుడు? నలుగురు కలిసి దొబ్బుతారు కాబట్టి same. What's wrong in it? So we should appreciate government protecting the country కదా. నెక్స్ట్
సో ముస్లిమ్స్ని మినహాయించారు ఇందులో. బీజేపీ ఏ ఒక్క కొత్త చట్టం తీసుకొని వచ్చినా అందరూ అభినందిస్తారు, చాలా ప్రేజ్ చేస్తారు. కానీ అది ఓట్ల వరకు వచ్చిన తర్వాత కనిపించదు. ఏమవుతుంది ఇది? మరీ ముఖ్యంగా ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల వాళ్ళు ఎందుకు అంత స్వీకరించలేకపోతున్నారు? బీజేపీ అంటే కోపమా, ద్వేషమా? కానీ ఆంధ్ర సైడ్ చూస్తే మొత్తానికి రివర్స్గా అసలు బీజేపీ మాటనే ఎత్తరు వాళ్ళు. ఎందుకని?
అమ్మా, మీరు ఇప్పుడు మేము ఒక ఆడియో వినిపించాను నేను. ఒక అతను ఓపెన్గా చెప్తున్నాడు, అతను పలానా పార్టీ కుక్క అని చెప్తున్నాడు, ఇంకా ఏదైనా ఉంటే కూడా అని చెప్పాడు ఓపెన్గా, మనం విన్నాం. అంటే వాడికి ఏమి ఎక్కింది? ధర్మం ఎక్కలే, దేశం అక్కర్లేదు, వాడికి పార్టీ కావాలి, లేదు ఇంకో కుక్కకి కులం కావాలి. ఇప్పుడు ఇప్పుడు నన్ను నిన్న అడిగారు, అంతకుముందు అడిగారు, స్వామీజీ మీరు ఏమన్నా పాలిటిక్స్లోకి వస్తారని. అసలు ఆ ఊహే లేదు నాకు. ఏంటి ఊహ? ఆశ కాదు, ఊహ కూడా లేదు. ఒకవేళ కంటెస్ట్ చేస్తే వార్డు మెంబర్ కూడా గెలవను అని చెప్పా. అదేంటండి ఇప్పుడు నాలాంటి వాడు ఓట్లు వేయాలంటే ఎవరు ఉండాలి? హిందువులు ఉండాలి. హిందువులు ఎక్కడున్నారు? కమ్మవారు ఉన్నారు, కాపువారు ఉన్నారు, శెట్టి గారు ఉన్నారు, రెడ్డి గారు ఉన్నారు, శాస్త్రి గారు ఉన్నారు, శరం గారు ఉన్నారు, వర్మ గారు ఉన్నారు. నాకు కావాల్సింది హిందువులు కదా. నేను హిందువులని ఫీల్ అయ్యేవాడు కదా కావాల్సింది. నీకు ఆ ఫీలింగే లేదుగా. మీరు కావాల్సి చూడండి, మీరు కులాన్ని తిట్టండి, వెంటనే ఆ కుల సంఘాలు, ధర్నాలు, దిష్టి బొమ్మలు తగ్గడం అవన్నీ జరుగుతాయి. అదే రథం తగలెట్టండి ఎవడు రాడు, గుళ్ళు కూలగట్టండి ఎవడు రాడు. అదే చూడండి అలీ చూడండి, ఎంత చక్కని మతనిష్ట అతనికి.
అవును,
మన సినిమా నటుడు అలీ, అతను ఏం చెప్పాడు?
అలీ గారు.
ముస్లిమ్స్ అందరూ ముస్లిమ్స్కి ఓట్లేయండి అన్నాడు. ముస్లిమ్స్ అందరూ మన పలానా పార్టీకి ఓటేయండి అనలే. అంటే వాళ్ళకి ఏం ముఖ్యం? మతం ముఖ్యం. అది మతనిష్ట. మనకు ధర్మనిష్ట లేదు. గుళ్ళో డబ్బులు ఎత్తుకెళ్ళేది ఎవరు? గవర్నమెంటు. నీకు తెలీదా? నాకు తెలీదా? వాడికి తెలీదా? వీడికి తెలీదా? తెలుసు, అందరికీ తెలుసు. ఎప్పుడైనా ఏదైనా పథకాలు పెట్టినప్పుడు భూములు పంచుతుంటారు, ఇందిరమ్మ పథకం లేదా ఇంకో పథకం, గృహ ఏ పేర్లు పెడతారు. ఏ భూములు పంచుతారు? దేవాలయాల భూములు. మరి వక్ఫ్ బోర్డు భూములు ఎందుకు పంచరు?
చర్చి భూములు ఎందుకు పంచరు? అడిగేవాడు లేకనా? ఇప్పుడు తిరుపతిలో ఫ్లైఓవర్ కట్టారా?
అవును,
ఎవరి డబ్బులు అడగండి, అడగండి ఎవరి డబ్బులు?
టీటీడీ నా క్వశ్చన్ కూడా ఇదే ఉండింది అసలైతే.
ఏం అక్కర్లేదు, నేను చెప్తా. టీటీడీ డబ్బులు దేనికండి?
అసలు టీటీడీలో అన్య మతస్థులు వర్క్ చేయొచ్చు, మన డబ్బులు వేరే వాటికి ఫండింగ్ చేయొచ్చు.
టీటీడీ
అదే ఒక చర్చ్ డబ్బులు మనకు వస్తాయా? మనకేమన్నా ఇస్తారా? మన వాళ్ళు ఎవరైనా పనిచేస్తారా?
ఎన్ని రూపాయలు వచ్చింది చెప్పాను?
ఏంటి అసలు?
ఏ చవటనైనా ఏమన్నాను, ఈ ఐదు సౌత్ ఇండియాలో ఉండే ఏ గవర్నమెంట్ అయినా ఎవడైనా, any state C M please put one paper on table, we collected this much from the church, this much from the mosque అని చెప్పండి. మరి మొన్నవాడు ముద్దరామయ్య కర్ణాటకలో గుళ్ళో డబ్బులు ఐదు వందల కోట్లు తీసుకుని రెండు వందల కోట్లు ముస్లిమ్స్ వక్ఫ్ భూములకి, రెండు వందల కోట్లు క్రైస్తవులకి ఇచ్చేశాడు. గుళ్ళో డబ్బులు. ఇప్పుడు క్రైస్తవం ఇస్లాం ఏం చేస్తుంది? హిందుత్వాన్ని వ్యతిరేకిస్తుంది. అది వాళ్ళ మూలం. అది విగ్రహారాధన విగ్రహారాధనని వ్యతిరేకించే మతాలు. వాళ్ళకి గుళ్ళో డబ్బులు ఎత్తుపోయి ఇచ్చేది. మన వేలు మన కన్ను. కాబట్టి నేనేమంటా అంటే ఆ సీఎం తప్పు ఈ సీఎం తప్పు అనడానికి నీకు హక్కు లేదు. నీకు తెలీదా అతను డ్రైవరో కాదో? అతను డ్రైవింగ్ రాదని తెలిసినా నువ్వు అతను డ్రైవర్ సీట్లో కూర్చోబెట్టి వీడు యాక్సిడెంట్ చేశాడు అంటే వీటి నువ్వు, నీకు ఇంగితం లేదు, నీకు దేశభక్తి లేదు, నీకు దైవభక్తి లేదు, నీకు ధర్మనిష్ట లేదు. మొన్న రామేశ్వరం కేఫ్లో బాంబు పేలిందా? అసలు ఈ పదేళ్ళు ఎప్పుడన్నా బాంబు పేర్లు విన్నాం మనం? గోకుల్ చాట్ ఇక్కడ హైదరాబాద్లో పేలింది ఒకప్పుడు, గుర్తుంది కదా?
Two thousand nine
Lumbini park గుర్తుంది కదా? అసలు అప్పట్లో జోకు భలే ఉండేది అసలు, అది వండర్ఫుల్ జోక్. అది ఏంటి చెప్పనా, ప్రతిసారి ఇలా బాంబు పేలడం. అప్పట్లో రోబో ఉండేది తెలుసుగా మనకి, మన దేశానికి రోబో ఉండేది. ఏం పేరు తెలీదా? మన్మోహన్ సింగ్.
చెప్పండి.
రోబో పేరు తెలీదా మీకు? సో ఆ రోబో వచ్చేది, రోబో వచ్చి నెమ్మదిగా ఇది పిరికి పంద చర్య. కానీ నాకు అర్థం కాదు, నేను వాడిని నాలుగు పీకా, వాడిని నాలుగు పీకాను, వాడు అసలు ఏం రియాక్ట్ అవ్వకుండా నేను వెళ్ళిపోయాక బండి మీద పిరికి పంద నన్ను కొట్టి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఏమంటే పిరికి పంద వాడా నేను అసలు? నాకు తెలియకూడదు.
రైట్.
వాడు చక్కగా డేరుగా బాంబులేసేసి జనాన్ని చంపేసి కల్లోలం సృష్టిస్తే పిరికి పంద ఆడా ఈడా అని పీకలేనివాడు. ఉదాహరణ చెప్పా, మీకు తెలియదని చెప్తున్నాను చిన్నవాళ్ళని. తొంభై వేల మంది పాకిస్తాన్ పందుల్ని పట్టుకున్నారు. పందులు అంటే మామూలు పందులు కాదు, సైనికులు. అప్పట్లో మన వాళ్ళు ఒక యాభై మంది ఎంతమందో వాళ్ళు పట్టుకున్నారు. మన దరిద్రపు ప్రధానమంత్రి అప్పుడు ఉండేవాళ్ళు ఎవరో ఈ తొంభై వేల మందిని వాళ్ళకు వదిలేశారు, యాభై మందిని వెనక్కి తేల.
వాళ్ళు కుళ్ళు కుళ్ళి మరణించారు. సర్వజిత్ సింగ్ అని గుర్తుందా? ఎంతో ఆశలు పడ్డారు, కానీ వాళ్ళు అతను ఉరి తీసేశారు. మరి అభినందనం, అక్కడికి వెళ్ళి అలా దొరికినా కూడా వెనక్కి వచ్చారు. మొన్న ఆస్ట్రేలియాలో ఎక్కడో లాయర్లో ఎవరో ఆరుగురు వాళ్ళు ఉరి శిక్ష పడిపోయింది, బతికారు షిప్పులో దొరికితే. మొన్న గట్టిగా ఒక పదిహేను రోజుల క్రితం. Depend on our capacity.
Right
ఉదాహరణ, మీ దగ్గర తుపాకీ ఉందనుకోండి, నలుగురు బలవంతులు వస్తే ఏమైంది, నలుగురిని కాల్చేయడం ఏం సింపుల్. తుపాకీ వాడినా రావాలిగా, తుపాకీ ఉంటే ఉపకారం ఉంది.
రైట్
పాకిస్తాన్ భారతదేశం రెండు ముక్కలు చేశారు. చేసినప్పుడు ఒక హిందూ మేడ మీద ఉన్నాడు, అతనికి ఐదుగురు ఆడపిల్లలు. కింద ఒక పంది వచ్చి కత్తితో, రేయ్ నువ్వు తుపాకీ కింద పడేసి కిందకి రాలేదా, నేను పైకొచ్చి నీ ఆడపిల్లలు నాశనం చేస్తా అన్నాడు. తుపాకీ ఉన్న వెధవ ఏం చేయాలి సార్? పైనుంచి చక్కగా జులైలో బబ్బులు అదేంటిది లాలీపాప్ తింటూ చక్కగా అల్లు అర్జున్ కాల్చినట్టు కాల్చేయాలి. అది మానేసి నీకు షూటింగ్ వచ్చా? ఇందా షూటింగ్ ఏముంది సార్, గన్ లోడ్ అయింది, హెడర్ ఎదురుగా ఉంది, వేసేయడమే.
right
బాత్రూంలో సెంటు కొట్టకూడదు, ఏం కొట్టాలి? యాసిడ్డే కొట్టాలి కదా కదా. ఈ బుద్ధిహీనుడు తుపాకీ పడేశాడు. వాడు కత్తితో ఉన్నాడు, పైకి వచ్చాడు, బెదిరించాడు. వాళ్ళ గుంపు వచ్చింది, ఐదుగురు పిల్లల్ని చేర్చారు, చంపేశారు. అలా లక్షల మంది, ఇప్పటికీ ఫోటోలు ఉంటాయి. ఒక స్తంభానికి కట్టేసి మరి అలా మానభంగం చేసి చంపేశారు. ఇప్పటికీ ఫోటోలు ఉంటాయి. అందుకని ఎక్కడ హిందువులు తగ్గితే అక్కడ పీస్ పీస్ అయిపోతుంది, దేశమైనా దేహాలైనా సంస్కృతి అయినా.
రైట్.